Hi viewers, welcome to KM Cine Talks. Tollywood హీరోల్లో అగ్ర హీరోలు, సినీ హీరోల్లో చాలా కీలకమైన హీరో బాలయ్య బాబు. బాలయ్య అంటేనే ఒక మాస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు బాలయ్య తీరు ఎలా ఉందనంటే తస్సదియా పైసా వసూల్ బాలయ్య బాబు అనేటట్టు ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే బాలయ్య బాబు వయసు వచ్చేటప్పటికి సుమారుగా 6 పదుల వయసు. ఈ వయసులో కూడా సినిమాలు చేయడం అనేది గొప్ప విషయం. పైగా బాలయ్య బాబు గారి సుమారు ఆయన రెమ్యూనరేషన్ వచ్చేటప్పటికి ఒక 50 కోట్ల నుంచి 60 కోట్ల మధ్యలో అయితే ఉంటుంది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమాకి. కానీ బాలయ్య బాబు గారు రీసెంట్గా ఇప్పుడు కొత్తగా రాబోతున్న ఒక సినిమాకి కేవలం 10 నిమిషాలు ఆ సినిమాలో కొన్ని కీలకమైన పాత్ర చేయడానికి, ఒక రకంగా చెప్పాలంటే కీ రోల్ పాత్ర చేయడానికి ఆయన 22 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు అనేది ఇప్పుడు చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. అసలు ఆ సినిమా ఏంటి, ఆయన సినిమాల్లో నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోబోతున్నారు అనేది మనం అయితే మాట్లాడుకుందాం. అయితే గతంలో తమిళ్లో వచ్చిన రజనీకాంత్ ఫిలిం అయిన జైలర్ సినిమా అనేది ఒక రకమైన మాస్ రెస్పాన్స్ తీసుకొచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే రజనీకాంత్ టైం అయిపోయింది, ఇంకా ఈయన సినిమాలు తీయకపోవడమే మంచిది అనుకున్న టైంలో జైలర్ సినిమాతో ఇండస్ట్రీ మొత్తాన్ని ఏకంగా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ అన్ని సౌత్ ఇండియా నుంచి అన్ని దిక్కుల నుంచి కూడా రజనీకాంత్ని చూసే విధంగా జైలర్ అనేది అంత మంచి సక్సెస్ అందుకుంది. సుమారుగా 600 కోట్లకు పైగా వసూలు అనేవి వసూలు చేసింది. డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన తీసిన సినిమాతో, పైగా ఆయన మొదటి సినిమాతో ఒక మంచి భారీ బ్లాక్ బస్టర్తో ఏకంగా యావత్ సౌత్ ఇండియా మొత్తాన్ని కూడా రజనీకాంత్ వైపు చూసే విధంగా తిప్పారు. మరి అటువంటి సినిమా అనేది అంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవడంతో ఆ సినిమాలో కూడా మలయాళం నటుడు మోహన్ లాల్ని, ఇంకోవైపు కన్నడ నటుడు శివన్నని, వీళ్ళిద్దరినీ కూడా కొన్ని పాత్రల్లో కొన్ని సీన్లో చాలా కీలక రోల్గా తీసుకురావడం, ఆ సీన్ని బాగా హైలైట్ చేస్తూ తీయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ జైలర్ మూవీకి jailer 2 అని చెప్పి సీక్వెల్ ఏదైతే ఉందో ఆ jailer 2 మూవీకి బాలయ్య బాబు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా పనిచేయడం జరుగుతుంది. అయితే సినిమా 2 గంటలన్నర సినిమాలో కేవలం బాలయ్య బాబుకి ఇచ్చింది 10 నిమిషాలు మాత్రమే. ఆ 10 నిమిషాలు పోలీస్ పాత్రలో బాలయ్య బాబు చాలా కీ రోల్ ప్లే చేస్తారు అనేది చాలా ముఖ్య అంశం. అయితే ఆ 10 నిమిషాలు ఆయన ఆ సినిమాలో నటించడానికి 22 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారని చెప్పి ఇప్పుడు ఒక వార్త అయితే పెద్ద ఎత్తున ఫిలిం వర్గాల్లో నడుస్తుంది. ఒక రకంగా బాలయ్య బాబు గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక సినిమా తీస్తేనే ఒక 50 కోట్ల నుంచి 65 కోట్లు, 70 కోట్ల వరకు కూడా రెమ్యూనరేషన్ తీసుకుంటారు. ఎందుకనంటే 6 పదుల వయసులో ఉన్నా కానీ మాస్ అమ్మ మొగుడు అని అంటే బాలయ్య బాబు అని చెప్పుకోవచ్చు. మరి అటువంటి బాలయ్య బాబు సినిమా అంటే మనం గతంలో చూసాం, ఏ సినిమా అయినా కానీ మాసే.
వీరసింహ కానీ, ముఖ్యంగా జయసింహ కానీ, సింహ కానీ, ముఖ్యంగా అఖండ కానీ, పైసా వసూలు కానీ, ఇటువంటివి ఏ సినిమాలు వచ్చినా కానీ మాస్ అంటే బాలయ్య బాబు. ఒక రకంగా బాలయ్య బాబుకి ఈ లవ్ స్టోరీలు, ఈ నార్మల్ స్టోరీలు, ఇంకా వేరే వేరే ప్యాటర్న్లు ఇవన్నీ పక్కన పెడితే బాలయ్య బాబుకి మాస్ యాక్షన్ అంటేనే ఒక రకంగా కూడా తన బాడీకి ఒక రిధమ్ అనేది వస్తుంది. మరి అటువంటి బాలయ్య బాబుని ఇప్పుడు 10 నిమిషాల పాటు jailer 2లో ఒకవైపు రజనీకాంత్, ఇంకోవైపు బాలయ్య బాబుని పెట్టి ఈ jailer 2 సీక్వెల్ అనేది తీస్తున్నారు. ఇప్పుడు ఈ jailer 2 ఎప్పుడు రిలీజ్ అవుద్దని చెప్పి ఒకవైపు తమిళ అభిమానులు, ఇంకోవైపు తెలుగు అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లు ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఈ జనరేషన్లో ఒక సినిమా అయితే కూడా రాలేదు. కానీ ఇక్కడ బాలయ్య బాబు గారు అంత తక్కువ టైం యాక్ట్ చేసినా కానీ 22 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకోవడం అనేది చాలా కీలకం. పైగా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్ చేస్తున్నారంటే బాలయ్య బాబు గారు పోలీస్ రోల్ అని అంటే ఇంకా ఏ విధంగా ఉంటుందని మనం చూడాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడో లక్ష్మీ నరసింహ సినిమాలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చేసిన సినిమా చాలా మంచి హిట్ అయింది. మరి ఈ సినిమాలో ఏ విధంగా ఉంటుందనేది చూడాలి. పైగా ఈ jailer 2 తర్వాత కూడా కీలకంగా చూసుకుంటే అఖండ 2 ఆల్రెడీ బాలయ్య బాబు గతంలో అఖండ తీశారు, దానికి సీక్వెల్గా తెలుగులో మళ్ళీ అఖండ 2ను కూడా తీయడం జరుగుతుంది బోయపాటి కాంబినేషన్లో. దీనికి కూడా 60 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. అంటే బాలయ్య బాబు 6 పదుల వయసులో కూడా ఆయన రెమ్యూనరేషన్ ఏమీ తగ్గలేదు, ఆయన క్రేజ్ అనేది ఏమీ తగ్గలేదు. ఆయన స్క్రీన్ మీద అలా నుంచున్నాడు అంటే చాలు, అది ఎక్కడికో కూడా అభిమానుల్ని అలరించే స్థాయికి వెళ్తుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా సరే పైసా వసూల్ అంటే బాలయ్య బాబు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ వయసులో కూడా ఆయన సినిమాలు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళడం ఒక గొప్ప విషయం. పైగా ఎటువంటి రోల్నైనా కానీ ఆయనకి తగ్గగా మలుచుకుంటూ ఒకవైపు రాజకీయాలు, ఇంకోవైపు సినిమాల్ని నడుపుకుంటూ వెళ్ళడం అనేది కేవలం బాలయ్య బాబుకే సాధ్యమని మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే జై బాలయ్య అనేది ఊరుకునే అనలేదు, ఒక రకంగా బాలయ్య అనేవాడు ఒక తోపు అని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇంకా రాబోయే సినిమాలు కూడా ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా స్క్రిప్ట్ ఆల్రెడీ చర్చలు సంప్రదింపుల్లో ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో బాలయ్య బాబు ఇంకా ఎంత లోతుగా సినిమాలు చేస్తారనేది మనమైతే చూడాలి. ఇప్పటికే కూడా ప్రజెంట్ ఉన్న హీరోల కంటే కూడా తను ఎక్కడా కూడా తక్కువ కాదనే విధంగా తన క్రేజు, తన రెమ్యూనరేషన్ అనేది ఒక స్థాయిలో ఉంది. పైసా వసూలు అనడానికి బాలయ్య బాబు దిట్టా అని చెప్పి మనం గట్టిగా చెప్పవచ్చు.